ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రచారం ఊపందుకుంది. అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రచారానికి మరో నాలుగు రోజులే సమయం ఉండటంతో అభ్యర్థులు, రాజకీయ పార్టీలు ప్రచార వేగాన్ని పెంచారు. రాబోయే ఎన్నికల్లో అధికార వైసీపీ ఓడిపోతుందని పలు సర్వే సంస్థలు చెబుతున్నాయి. ఎక్కువ స్థానాల్లో వైసీపీ ఓడిపోతుందని సర్వే సంస్థలు చెప్పినప్పటికీ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం Pulivendula లో సైతం జగన్ కి వ్యతిరేకత వ్యక్తమవుతుండటంతో ప్రచారంలో పాల్గొంటున్న సీఎం సతీమణి YS Bharathi ఓటర్లను చేతులు పట్టుకుని బ్రతిమలాడాల్సిన పరిస్థితి కనపడుతున్నాయి. YS Bharathi Pulivendula లో ప్రచారంలో పాల్గొంటున్న సమయంలో ఓటర్ల నుంచి ప్రతిఘటన వ్యక్తమవుతోంది. kadapa జిల్లాలోని Pulivendula నియోజకవర్గం దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి వైఎస్ కుటుంబానికి కంచుకోటగా కొనసాగుతుంది. వైఎస్ కుటుంబం వెళ్లి ఓట్లు అడగకపోయినా ప్రతి ఎన్నికల్లోనూ భారీ మెజారిటీతో ప్రజలు వారికి బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఈసారి పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఎన్నడూ లేనంతగా సీఎం జగన్ సతీమణి భారతి ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి వెళ్తున్నారు. గతంలో కొన్ని ప్రాంతాలు, పల్లెలకు వెళ్లిన ఓ చోట నిలుచొని ప్రచారం చేసేవారు. ఇప్పుడు ఆమె ఇంటింటికి వెళ్లడంతో పాటు కుటుంబ సభ్యులు, బంధువులను రంగంలోకి దింపి మరీ ప్రచారం చేస్తున్నారు. భారతీ ప్రచారానికి గతంలో ఎన్నడూ లేనంతగా ప్రజల నుంచి చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. కొద్ది రోజుల క్రితం వెంపల్లెలో వైసీపీ కీలక నేత భాస్కర్ రెడ్డి పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ ఫోటో ముద్రణపై నిలదీశారు. జగన్ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటున్నారు, నా రైతు అని ఎన్నడూ అనలేదని విమర్శించారు. Pulivendula ప్రచారంలోనూ పలుచోట్ల ప్రజలు తమ సమస్యలను భారతి వద్ద ప్రస్తావించారు. వ్యక్తిగత సమస్యలను నివేదిస్తూ అధికారులు చేయటం లేదని ఓటర్లు భారతికి వివరించారు. చక్రాయపేట మండలం బాలతిమ్మాయి గారి పల్లిలో సోమవారం భారతి ఇంటింటి ప్రచారానికి వెళ్లగా వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను పలువురు ప్రస్తావించారు. భారతి పర్యటనలో ఉన్న నేతలు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మరింతగా స్వరం పెంచి తమ కష్టాలు చెప్పుకోనున్నారు. పక్కా ఇల్లు మంజూరు కోసం తనతో పాటు తన కుమారుడు నాలుగైదు సార్లు దరఖాస్తు చేసుకున్నా ఎవరూ పట్టించుకోలేదని భారతి ఎదుట కలిగిరి లక్ష్మమ్మ అనే వృద్ధురాలు కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో భారతి జోక్యం చేసుకుని పింఛన్ వస్తుందా అవ్వా అంటూ ఆమెను శాంతపరిచే ప్రయత్నం చేశారు. మా వాళ్ళు తప్పకుండా ఇల్లు కట్టిస్తారంటూ హామీ ఇచ్చి వెనుదిరిగారు. కావలి సుభాషిణి అనే మహిళ భారతితో మాట్లాడుతూ ఇంటి కోసం పన్నెండు సార్లు దరఖాస్తు చేసుకున్నప్పటికీ అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని, బొద్దకొట్టంలో జీవనం సాగిస్తున్నామంటూ దాన్ని చూపించి ఆవేదన వ్యక్తం చేశారు. అర్హత ఉన్న ప్రభుత్వం నుంచి తమకు అమ్మఒడి పథకం వర్తించలేదని, భర్త ఆటో నడుపుతున్నప్పటికీ ఎలాంటి లబ్ధి చేకూరలేదని సుదర్శనమ్మ ప్రస్తావించారు. తమ కుమారుడికి గుండెలో చిల్లు ఉన్నప్పటికీ వైద్యం చేసుకునేందుకు మార్గం కనిపించలేదని విలపించుకున్నారు. గోడ కూలిన ప్రమాదంలో తన బిడ్డకు నడుము విరిగిపోయిందని, ప్రభుత్వం నుంచి ఎలాంటి పరిహారం రాలేదంటూ ఓవలిశెట్టి లక్ష్మీదేవి ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో ప్రచారానికి వచ్చిన సమయంలో ఇలాంటి నిలదీతలు, సమస్యలు ప్రస్తావనకు వచ్చిన దాఖలాలు లేవు. మరి ఈసారి మాత్రం ప్రజలు తీవ్ర అసంతృప్తితో ధైర్యంగా తమ ఇబ్బందులను భారతి ముందు ప్రస్తావించారు Pulivendula ఓటర్లు. మరి ఈ నేపథ్యంలో మొదటిసారిగా Pulivendula లో కూడా గెలవడానికి జగన్ కష్టపడాల్సి వస్తుందనే అభిప్రాయం వైసీపీ నేతల్లోనే వ్యక్తమవుతోంది.